జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే SriVaishnavam అంటే ఏంటి, Samashrayanam అంటే ఏంటి, శ్రీ వైష్ణవులకి హిందువులకి తేడా ఏంటి అనేది ఈ వీడియోలో వివరించాలి అనుకుంటున్నాను. దయచేసి ఓపిక్గా ఈ వీడియో కొంచెం పెద్దగా ఉన్నా సరే ఓపిక్గా చూడండి. తర్వాత మీకు చాలా ప్రశ్నలకి సమాధానం దొరుకుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. అయితే లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే వైష్ణవులకి హిందువులకి తేడా ఏంటి అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, వైష్ణవులు హిందువులు కాదు అనేసి ఒక అపోహ ఉంది. అలా ఏం లేదండి. ఇప్పుడు శివుడిని పూజించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏమంటారు? శివభక్తులు అంటారు. అమ్మవారిని పూజ చేసే వాళ్ళని అమ్మవారి భక్తులు అంటారు. అదే శ్రీమన్నారాయణ పూజించే వాళ్ళని ఏమంటారు? హరిభక్తులు అంటారు కదా. సో వీటికి వేరే పేర్లు ఉన్నాయన్నమాట. ఆ పేర్లు ఏంటి అంటే శివుడిని పూజించే వాళ్ళని శైవులు అంటారు, అమ్మవారిని పూజ చేసే వాళ్ళని శాక్తేయులు అంటారు. అదేవిధంగా శ్రీమన్నారాయణని పూజించే వాళ్ళని వైష్ణవులు అంటారు. సో ఇప్పుడు క్లారిటీ వచ్చింది కదా, వైష్ణవులకి శైవులకి శాక్తేయులకి తేడా ఏంటి అనేది. సో దీని గురించి మనం డీప్గా మాట్లాడుకుందాం. మరి శైవులకి వైష్ణవులకి మధ్య అప్పుడు ఎప్పుడో గొడవ వచ్చిందంట కదా, అంటే ఇప్పుడు ఏమవుతుందంటే మహాదేవుడే గొప్ప, మాదే ఎక్కువ అని ఏదైతే వస్తుందో దానివల్ల ఇద్దరికి గొడవలు వస్తుంటాయి అనమాట. సో అయితే మరి వేదం ఏం చెప్తుంది అంటే నారాయణుడే ప్రథమ దైవం అని చెప్తుంది అనమాట. మరి శంకరాచార్యులు ఏం చెప్పారు అంటే శంకరాచార్యులు కూడా నారాయణుడే శ్రీకృష్ణుడే పరమాత్ముడు, అతనే నారాయణుడే పరబ్రహ్మ అని చెప్పేసి అన్నారు. మరి రామానుజులు ఎందుకు చెప్పలేదు అని చెప్పేసి ఒక డౌట్ కూడా వచ్చింది ఆ మధ్య చాలామందికి. అదేంటంటే రామానుజాచార్యులు శ్రీమన్నారాయణుడే పరమదైవం అని ఒప్పుకున్నారు కాబట్టి మిగతా దేవతల గురించి అయినా మాట్లాడలేదు. ఇంకా తర్వాత వైష్ణవుల గురించి కొంచెం డీటెయిల్గా మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎన్నో ప్రశ్నలు అన్నీ సరే ఈ వీడియోలో మీకు క్లియర్ చేయాలనుకుంటున్నాను. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలోకి వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోవచ్చా అంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవచ్చు అండి. పెళ్లి ఇది ఇది వేరే మతం ఏం కాదు, కాకపోతే కేవలం నారాయణుని మాత్రమే పూజించడం, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సరే, అయితే తర్వాత శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో వచ్చిన వాళ్ళు ఏం తినాలి, వాళ్ళ అలవాట్లు ఎలా ఉంటాయని చెప్పేసి అడుగుతున్నారు. దాని అలవాట్లు ఏమున్నాయంటే, అలవాట్లు అంటే ఏముంటాయంటే ఉదయాన్నే లేచి స్నానం చేయాలి. ఖచ్చితంగా స్నానం చేసిన తర్వాతే అనుష్ఠానం చేసుకోవాలి. అనుష్ఠానం అంటే మనకి గురు పరంపర చెప్పి మంత్రం ఇస్తారు కదా, నారాయణ మంత్రం మనకు ఉపదేశం చేస్తారు. ఆ ఉపదేశం పదకొండు సార్లు కానీ, ఇరవై ఒకటి కానీ, లేదా నూట ఎనిమిది కానీ, వెయ్యి కానీ, ఇలా మేము మన ఇష్టం ఎంతసేపు అయినా సరే నారాయణ మంత్రం జపం చేసుకోవాలి. మన సమయాన్ని అనుకూలాన్ని బట్టి నారాయణ మంత్రాన్ని అనుసంధానం చేసుకుంటాం. అయిపోయిన తర్వాత మన తిరువారాధన అంటే పూజ, అంటే శ్రీ వైష్ణవులు తిరువారాధన అంటారు, మిగతా మన ఇంటి అందరూ పూజ అంటాం, అదే కదా. అయితే తిరువారాధన చేసేసుకున్న తర్వాత స్వామికి నైవేద్యం నైవేద్యించిన ప్రసాదాన్ని అన్నంగా మనం తింటాం అన్నమాట. ప్రసాదం ఏదైతే అది మనం తింటాం. తర్వాత ఏంటి, మన పనులు మనం చేసుకోవడం, జాబ్ చేసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, అన్నీ చూసుకోవడం. మళ్ళీ సాయంత్రం మళ్ళీ స్వామికి తిరువారాధన చేసుకుంటాం. ఇంటికాడే ఉండేవాళ్ళు కుదిరితే మూడు పూటలు కూడా స్వామికి నైవేద్యం పెట్టి, అంటే భగవంతుడు ధ్యాసలో మనం ఎక్కువ బతకడం అనమాట. అంటే ఎవరైనా అయ్యప్ప దీక్ష, అమ్మవారి దీక్ష, మండల దీక్షలు చేస్తారు కదా, ఆ మండల దీక్ష వాళ్ళు చేసిన వాళ్ళు ఎలాంటి నియమాలు పాటిస్తారు, సేమ్ అలాంటి తడిగా మడిగా అంటారు కదా. సో అది శుచిగా ఉండాలన్నమాట. ఎవరైనా పడితే మనం తాకకుండా, ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ వెళ్ళకుండా శుచిగా ఉండాలి అనమాట. సో తర్వాత వాళ్ళు శ్మశానాలు కట వెళ్ళకూడదు, వైష్ణవులు శ్మశానానికి వెళ్ళకూడదు అంటారు.
వైష్ణవులు శ్మశానానికి ఎందుకు వెళ్ళకూడదు అంటే ఎప్పుడు బట్టి వెళ్ళకూడదు అనే రూల్ ఏం, మన వాళ్ళు చనిపోయారు అనుకోండి మనం వెళ్తాం, అవసరం లేకపోయినా వెళ్ళకూడదు అనమాట. ఎవరో వెళ్ళి అనాథ వెళ్తుంది అనుకోండి, ఎవరూ లేరు అక్కడ, అంటే మనం వెళ్ళి సహాయం చేసి మెడలో తులసిమాల ఉంటుంది, ఈ తులసిమాల తీసి పక్కన పెట్టేసి మనం వెళ్ళి ఆ దహన సంస్కారం చేసి దానికి ఎలాంటి ఇది లేదనమాట. కాకపోతే ఎవరూ లేనప్పుడు ఖచ్చితంగా మనం సహాయం చేయాలి, అందరూ ఉన్నారనుకోండి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఇది ఇది ఒక విషయం. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఉల్లి ఎల్లుల్లి ఎందుకు తినరు అంటే, ఉల్లి ఎల్లుల్లి అనేది ఏంటంటే మంత్రోపదేశం తీసుకుంటాం కదా, మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళకి ఉల్లి ఎల్లుల్లి తింటే ఆ ఆ మంత్ర పునరుచ్చరణ చేయడానికి అవ్వదు. నారాయణుడు మన నిశ్వా నారాయణుడు మన శ్వాసలో కూడా ఉంటాడు అనే దా భావంతో, అదేవిధంగా ఉల్లి ఎల్లుల్లి అనేది ఏంటంటే మన కామాన్ని వ్యతిరేకిస్తాయి, అంటే ఎక్కువ కామ కోరికలు ప్రేరేపిస్తాయి అనమాట. సో ఎందుకు కామంగా ఉండడం, ఎందుకు ఏం సాధించాలి? సో మన పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు అయితే భార్యలు లేరా, మిగతా వాళ్ళు లేరా అంటే ఇంకా ఎక్స్ట్రా కామం తెచ్చుకొని ఎవరి మీద చూపించాలి? సో అవసరం లేదు కదా. సో ఇది ఒకటి. తర్వాత మాంసాహారాన్ని ఎందుకు తినరు అంటే, మాంసాహారం అనేది ఎందుకు తినరు అంటే అదొక జీవి, అదొక ప్రాణి. అయితే ఆ ప్రాణిని చంపే అధికారం మనకు లేదు. అది ఈ సృష్టిలో మనం ఎలా వచ్చామో అది కూడా అలాగే వచ్చింది. జంతువు బలిని నిషేధం అని చెప్పేసి మన చా మన పెద్దవాళ్ళు అందరూ చెప్తున్నారు, గరికపాటి వారు చెప్పారు, చాగంటి గారు చెప్పారు, మన జీయర్ సమితి ఇప్పటి నుంచో వాళ్ళైతే చెప్తూనే ఉంటారు జంతు బలి నిషేధం వాళ్ళకి. సో అందుకని మాంసాహారం తినకూడదు అంటే ప్రతి ఒక్క జీవిలో కూడా భగవంతుని చూడాలి అనేది ఈ సిద్ధాంతం అనమాట. తర్వాత శ్రీ వైష్ణవులు మిగతా దేవుళ్ళని ఎందుకు పూజించరు అంటే దీనికి కూడా ఆన్సర్ ఉందని. అదేంటంటే ఇప్పుడు మిగతా దేవతల దగ్గరికి వెళ్ళాం అనుకోండి, ఎందుకు వెళ్ళాలి అని దాని గురించి వీడియో చేశాను ఆల్రెడీ. ఎందుకంటే విఘ్నాలకు ఒకరని, లేకపోతే ఏదో బలానికి ఒకరని, ఆహారానికి ఒకరని, శక్తులకు ఒకరని, లేకపోతే మన కోరికలు తెచ్చడానికి ఒకరు, ఎవరైనా సరే ఒకసారి ఆలోచించండి. అరుణాచలం వెళ్తున్నారు, కోరికలు తీరవ అరుణాచలం వెళ్తే అంటే వెళ్దాం ఎంతమంది మానేస్తారు? సో అలాగే తిరుమల ఉంది, తిరుమల వెళ్ళినా సరే మీ కోరిక తీరదంటే ఎంతమంది వెళ్తారు? సో చాలామంది తగ్గిపోతారు. అలా తగ్గిపోయిన తర్వాత నిజమైన వెళ్ళిన భక్తులు వాళ్ళే నిజమైన భక్తులు అనమాట. శివుడు ఎక్కువ ఇష్టం అనుకోండి, అంటే శివుడు ఎక్కువ ఇష్టమైన వాళ్ళు శివుడిని ఆరాధిస్తారు, అమ్మవారు ఎక్కువ ఇష్టమైన వాళ్ళని అమ్మవారిని ఆరాధిస్తారు, అలాగే నారాయణుడు ఎక్కువ ఇష్టమైన వాళ్ళని శ్రీహరినే పూజిస్తారు అనమాట. కాబట్టి దీంట్లో మిగతా దేవతలు ఎందుకు ఆరాధించరు అంటే ఆరాధించాల్సిన అవసరం లేదు అని చెప్పేసి మేము చెప్తాం. ఎందుకు లేదు అంటే ఎందుకు చేయాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు చేయాలి అంటే వాళ్ళ దేవతలు ఓకే రైట్, ఆ నమస్కారం Sharanagati చేస్తాం, వాళ్ళకి నమస్కారం చేస్తాం. మేము Sharanagati చేసేది నారాయణుడికి. ఏంటి మా గురువుకి మేము ఎలా నమస్కారం చేస్తాం, దేవతా పదవిలో ఉన్న దేవతలందరికీ కూడా నమస్కారం చేస్తాం. వాళ్ళ సహకారంతోనే కదా మేము ఇంతవరకు వచ్చాము కాబట్టి వాళ్ళకి నమస్కారం చేస్తాం. మిగతా మేము నారాయణ్ణి పూజ చేస్తాం. ఎందుకు నారాయణని పూజిస్తామంటే భుజాలపైన శంఖచక్రాలు వేస్తారు. శంఖచక్రాలు వేసిన తర్వాత ఏంటి అర్థం అంటే శంఖచక్రాలు వేసి మెడలో తులసిమాల వేసుకుని ఊర్ధ్వపుండ్రం పెట్టుకుంటే ఏంటంటే నారాయణ నేను ఈ దేహం ఏదైతే ఉందో, నేను అంటే ఈ అహంకారం ఏదైతే ఉందో ఇది నీకు సంబంధించింది, ఇది నేను నీకు చెందినవాడను అని చెప్పడం కోసం అంటే అలా చెప్తాం. కాబట్టి వన్స్ మన నారాయణుడికి Sharanagati చేసేసాం కాబట్టి ఇంకా వేరే దేవతల కంటే ఒక ప్రసాదం ఉందనుకోండి, ఆ ప్రసాదం ఒక దేవుడికి సంబంధి నైవేద్యం చేసేసిన తర్వాత ఆ ప్రసాదం ఇంకో దేవుడికి నైవేద్యం చేస్తే తీసుకుంటాడా? తీసుకోడు కదా. ఇది మేము కూడా అంతే, వన్ శంఖచక్రాలు పడిన తర్వాత మేము నారాయణుడి యొక్క ప్రసాదం అనమాట, మేము నారాయణుడికి చెందిన వాళ్ళం కాబట్టి మిగతా దేవతలు మమ్మల్ని యాక్సెప్ట్ చేయరు. యాక్సెప్ట్ చేయరు అంటే ఏంటి, మేము వాళ్ళు పురోహితులుగా చేస్తారు అది కాదు, అంటే వాళ్ళ పూజ యాక్సెప్ట్ చేసే యాక్సెప్ట్ చేసినా అది నారాయణుడికి ట్రాన్స్ఫర్ చేసేస్తారనమాట. సో అలాంటప్పుడు మేము నారాయణుడిగా చేసుకుంటాం కదా. సో మేము పర్టికులర్గా శివుడికో అమ్మవారికో పూజ చేసాం అనుకోండి, ఆ పూజ మళ్ళీ నారాయణుడికి ట్రాన్స్ఫర్ చేసేస్తాం. అలాంటప్పుడు మీరు నారాయణుడికి చేసుకోవడం మంచిదేగా. మీకు అర్థం అవడం కూడా చిన్న తేలికపాటి ఉపమానాలు చెప్తున్నాను అనమాట. సో ఇది విషయము. సో అందుకని మిగతా దేవతలు ఎందుకు ఆరాధించమంటే మా ఫోకస్ తగ్గిపోతుంది అని. ఫోకస్ అంటే ఒక్క దేవుడు ఉన్నప్పుడు లక్ష్యం బాగుంటుంది. పది పదిహేను చుక్కలు మనం ఎదిరిగి పెట్టి పది పదిహేను పళ్ళు ఉన్నాయి, ఏదో దాన్ని కొట్టంటే ఏం చేస్తాం, దానికి కొట్టి దేనికి కొట్టి దానికి కొడతాం. అలా కాకుండా పది బాణాలు ఇచ్చి ఒకటే పండు ఉంది దాన్ని కొట్టంటే పది బాణాలు రెండు మూడు మిస్ అయినా కరెక్ట్ పదోదైనా అయితే ఒక్కటనే వెళ్తుంది కదా. సో అలాంటి ఫోకస్ చేయడం, పది దేవతలు పది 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 దీనికోసారి దానికోసారి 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 కొట్టే బదులు ఇక్కడ బాణాలన్నీ వేస్ట్ అయిపోతాయి. బాణాలు అంటే మన జన్మ పరంపర, ఈ జన్మ పరంపర ఏదైతే ఉందో ఇదంతా వేస్ట్, వృధా అయిపోద్ది అనమాట. వృధా చేసుకోవడం అవసరమా? కాదు కదా. సో ఉన్నది కాబట్టి ఉన్నది ఒకటే పరమాత్ముడు. ఆ పరమాత్ముడిని పట్టుకొని ఆ పరమాత్ముడి యొక్క పరమ లక్ష్యంగా ఆ భగవంతుడిని చేరుకోవాలి అనే ఉద్దేశంతో ముందుకు వెళ్తుంటారు అనమాట. ఇది SriVaishnavam. ఇంకా పెళ్ళిళ్ళు చేసుకోవాలా, పిల్లలు కనాలా అంటే ఖచ్చితంగా పెళ్ళిళ్ళు చేసుకోవాలి, పిల్లల్ని కనాలి. మన మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన హిందూ ధర్మం గురించి మన పిల్లలు అందరికీ చెప్పాలి. ఇది కంటిన్యూగా అవుతూనే ఉండాలి. ఇదనమాట. ఇంకా చాలామంది అడుగుతున్నారు శ్రీ Samashrayanam ఎక్కడ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలని అడుగుతున్నారు. అది మన మన ఆంధ్రాలో అయితే జీయర్ స్వామి వాళ్ళు ఇస్తారు. జీయర్ స్వామి శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ చెని జీయర్ స్వామి ఉన్నారు కదా, వారు ఇస్తారు హైదరాబాద్లో. అలాగే మంగళగిరిలో కూడా వారు అనౌన్స్మెంట్ చేస్తారు. అనౌన్స్మెంట్ చేసినప్పుడు మన మన కమ్యూనిటీలో, యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. ఇదనమాట విషయం. ఇంకా లేదు మేము బెంగళూరులో అన్న వాళ్ళుగా బెంగళూరులో చేయించుకోవచ్చు, శ్రీరంగంలో చేయించుకోవచ్చు, అలాగే మేల్కోటలో కూడా సమాశ్రయణాలు చేస్తారు. సో ఇది విషయము. ఇంకా ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఇంకా ఉల్లి వెల్లుల్లి గురించి కూడా చెప్పేశాను. అంటే ఇంకొక దీంట్లో విషయం ఉంది, ఉల్లి వెల్లుల్లి కూడా కొంత చాలామంది ఇదేంటంటే ఉల్లి ఇల్లు కుదరట్లేదు, మా ఇంట్లో ఒప్పుకోవట్లేదు అని చెప్తున్నారు. ఇంట్లో ఒప్పుకోకపోవడానికి ఏం కాదు, చిత్రమండి. ఒకసారి ఆలోచన ప్రయత్నించండి, తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. ఇవన్నీ కూడా మనం ఈ దేహం ఏదైతే ఉందో ఆ దేహాన్ని వాడుకొని భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోవడానికి, భగవంతుడి దగ్గర చేరుకోవడానికి ఉపయోగించుకోవాలి తప్ప కానీ ఈ జీవ సాఫల్యం కోసం ఈ శరీరాన్ని పోషించుకుని ఎంతకాలం పోషించుకుంటాం, పోషించుకుని పోషించుకుని చివరికి ఇది ఇక్కడ వదిలేసి వెళ్ళిపోవాల్సిందే కదా. దీనికోసం మనం భగవంతుని వదిలేసుకునేది, అది కూడా ఆలోచించండి. ఒకవేళ Samashrayanam తీసుకున్న వాళ్ళు మరి ఒకవేళ తీసుకుంటాము ఉల్లి ఎల్లుల్లి బయట తింటాము అది కూడా అడుగుతున్నారు. దానికి ఏంటంటే ఉల్లి ఎల్లుల్లి అనేది ఏంటంటే బయటికి వెళ్ళిన తప్పని పరిస్థితులు మనం ఏం చేయలేమండి, బయట హోటల్లో తింటాం కదా. అప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళు ఖచ్చితంగా ఉల్లి ఎల్లుల్లి వేస్తారు. అంటే అప్పుడు ఏం చేస్తామంటే కృష్ణార్పణ అనుకుని ఆ ఉల్లి ఎల్లు తీసి పక్కన పెట్టుకొని మన ప్రసాదాన్ని కృష్ణ ఇది కృష్ణార్పణ అనుకుని మన ఆ అన్నాన్ని ప్రసాదంగా తినేయచ్చు అనమాట. దానికి ఏమాత్రం దోషం లేదు. ఇంటికి వచ్చింది అదే పర్టికులర్గా అదే వండుకొని తిని పక్కన పెడతాం అనేది తప్పని పరిస్థితిలో చేయాలి తప్ప కానీ అస్తమానం అదే పని చేయకూడదు అనమాట. ఇది విషయము. Samashrayanam తీసుకోవాలి అనుకునే వాళ్ళు తీసుకోండి. లేదు మాకు శివుడు ఎక్కువ ఇష్టం అనుకునే వాళ్ళు శివుడిని ఆరాధించండి. అమ్మవారు ఎక్కువ ఇష్టం అనుకునే వాళ్ళు వాళ్ళ మంత్రాన్ని కూడా ఉపదేశం చేయండి. ఎవరికైనా సరే ఇవే నియమాలు అనమాట. మాంసాహారం తినకూడదు, ఉల్లిల్లు తినకూడదు, మద్యం సేవించకూడదు, ఇలా కొన్ని రూల్స్ ఉంటాయి. అవన్నీ కూడా మనం ఫాలో అయ్యి చివరిగా చెప్పేది ఏంటంటే ఏ ఏ సాంప్రదాయమైనా సరే భగవంతుని చేరుకోవాలి. ఈ వచ్చి ఈ దేహం ఏదైతే ఉందో ఈ దేహాన్ని వాడుకొని భగవంతుడి దగ్గరికి మనం వెళ్ళిపోవాలి, భగవంతుడిని మనం అర్థం చేసుకోవాలని చెప్పేసి మన వాళ్ళు చెప్తుంటారు అనమాట. సో అందుకు ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మీకు చాలా వరకు అర్థమైంది అనుకుంటున్నాను. నాకు తెలిసిన వరకు కొన్ని విషయాలు మాత్రం ఇక్కడ మెన్షన్ చేశాను, వీడియోలు ఎంత అవుతుంది అని చెప్పేసి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ ఏమైనా నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణ.